నియోజకవర్గంలో ఎవరు ఎవరికి వేస్తారు ఓటు? ఏంటి, ఎవరికి వేస్తారమ్మా?
ఎవరు ఫ్యాను
ఎందుకు అవినాష్ గారికి ఎందుకు వేయాలి ఓటు?
మాకు పనులను చేశాడు.
ఏం చేశారు?
రోడ్లు వేశారు, పైపులు వాటర్ పైపులు వేశారు, డ్రైనేజ్ పైపులు వేశారు. మా పేటకి మాకు సమస్తం అంతా చేశారు. అన్ని కార్యక్రమాలు ఆయనే మాకు చేశాడు. మా కార్పొరేటర్ ద్వారా ఆయన చేశారు, జగన్ గారి ద్వారా మాకు పనులు అయినాయి. అది
టీడీపీ వాళ్ళు అందరూ కలిసి ఓడించేస్తామంటున్నారుగా.
ఓడించాలంటే మేము ఎవరు వేస్తారు అట్లాగా?
ఉమ్.
ఎవరు వేయరు. టీడీపీ వాళ్ళు ఏం చేస్తారు? మాకేం పనులు చేయలే వాళ్ళు.
ఉమ్.
మా జగన్ గారు వచ్చినాక మాకు అభివృద్ధి అన్నీ, అమ్మఒడి, పిల్లలకు అమ్మఒడి వచ్చింది, పెన్షన్లు ఏంటి, ముసలోళ్ళకి పెన్షన్లు ఇళ్ళకి తీసుకొచ్చి ఇచ్చారు వాలంటీర్ల ద్వారా.
మీకు పథకాలు ఏమొస్తున్నాయి?
మా పిల్లలకి మనవరాళ్ళకి అమ్మఒడి వచ్చింది. మా పెన్షన్ ఏం లేదు, అమ్మఒడే వచ్చింది.
ఇంకేం వస్తున్నాయి? అమ్మఒడి ఒక పథకం వస్తుంది మీ ఇంటికి. ఉమ్. ఓకే.